హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో దండెం కథ విందాం. పరంధామయ్య వృద్ధాశ్రమంలో చేరాడు. కొడుకు ఉన్న వృద్ధాశ్రమంలో ఎందుకు చేరాడు అంటే దాని వెనుక ఓ చిన్న కథ ఉంది. పరంధామయ్య భార్య పోయాక హైదరాబాద్లో కొడుకింటికి చేరాడు. కొడుకు ఇల్లు చక్కగా శుభ్రంగా విశాలమైన హాలు, ఖరీదైన సోఫా సెట్టు, పెద్ద టీవీతో అద్భుతంగా ఉంటుంది. ఓ రోజు కొడుకు కోడలు బయటికి వెళ్లారు. రాత్రి ఇంటికొచ్చేసరికి ఆలస్యమైందని పడుకున్నారు. మర్నాడు ఉదయం హాల్లోకి వచ్చి చూసి విస్తుపోయాడు పరంధామయ్య కొడుకు. హాల్లో ఈ మూల నుంచి ఆ మూలకి దండెం కట్టి దాని మీద దావళీలు, పట్టుపంచెలు, మడిపంచెలు ఆరేసి ఉన్నాయి. అది చూసి పరంధామయ్య గారి కొడుకు చిరాకు పడి, నాన్నగారు ఈ దండెమేంటి? శుభ్రమైన హాలు అందమంతా పోయింది. మన వంటాయనతో చెప్తే మీ మడిబట్టలు చక్కగా బయట ఆరేసి పెట్టి మీరు పూజ చేసుకునే టయానికి ఇస్తాడు కదా అని పనివాణ్ణి పిలిచి దండెం తీయించేశాడు. దాంతో అహం దెబ్బతిన్న పరంధామయ్య కొడుకు కోడలు ఎంత చెప్పినా వినకుండా తెలిసిన వారి ద్వారా వృద్ధాశ్రమంలో చేరాడు. పరంధామయ్యతో పాటు మరో నలుగురు కూడా చేరారు. కొత్తగా చేరిన మెంబర్లందరికీ వృద్ధాశ్రమం మేనేజర్ నిబంధనలన్నీ చెబుతూ, మీ అందరికీ ఒక మనవి ఏంటంటే, దయచేసి ఎవరు మీ మీ గదుల్లో దండేలు కట్టి బట్టలు ఆరేయకండి. గదుల్లో ఆరేయడం వల్ల సరిగా ఆరక ముక్క కంపు కొడతాయి. దయచేసి సహకరించగలరు. మా నిబంధనలు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. సాయంకాలం స్నాక్స్ తిని టీ తాగి వృద్ధాశ్రమం ఆవరణలో కూర్చున్న పరంధామయ్యకి అంతర్మదనం ఆరంభమై తప్పు చేశానేమో అనిపించింది. కానీ వెనక్కి పోవడానికి అహం అడ్డొచ్చింది. ఆలోచిస్తూ మదనపడుతున్న పరంధామయ్యకి నాన్నగారు అన్న కొడుకు పిలుపు చల్లగాలిలా తాకింది. మేనేజర్తో మాట్లాడి కొడుకు పరంధామయ్యని ఇంటికి తీసుకుపోయాడు. ఇంటికి చేరిన పరంధామయ్య మరేనాడు తన చాదస్తాలని ప్రదర్శించలేదు. పైగా తోటి వారందరితోనూ కాలానుగుణంగా మనము మారాలోయ్ అని సలహా ఇస్తూ వచ్చాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.